అసలు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి? ఇన్వెస్ట్మెంట్స్ చేసిన తర్వాత ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి? రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మీ లైఫ్, మీ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని అది ప్రొటెక్ట్ చేయాలి. మీ నెక్స్ట్ జనరేషన్ యొక్క లైఫ్ను కూడా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ సెక్యూర్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు short term, mid term, long term proper ప్రైజ్లో పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు తక్కువకు వస్తుందని ఆశపడొద్దు. రీసెంట్ టైమ్స్లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి hyderabad real estate మార్కెట్లో జరిగింది అదే. నమస్తే, నేను మీ Raviprakash, real estate expert and advisor from Hyderabad. Anyway అండి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్, అసలు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి? ఇన్వెస్ట్మెంట్స్ చేసిన తర్వాత ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి? అనుకున్నంత ఆర్ఓఐ రాకపోవటం, రీసేల్ లేకపోవటం, వెంచర్ మెయింటెనెన్స్ ప్రాపర్గా లేకపోవటం. సో ఇక్కడ ఏమవుతుందంటే not only developer అంటే క్లయింట్ అవేర్నెస్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఎస్, క్లయింట్ అవేర్నెస్ పెరిగిందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. కానీ యాక్చువల్గా పారామీటర్స్ విషయంలో క్లయింట్స్ ఇంకా అంత అవేర్నెస్ లేదు. కొన్ని విషయాల్లో అయితే త్రూ ఆన్లైన్ వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, ఎక్కువగా ప్రైస్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇంకా సమ్ డిఫరెంట్ థింగ్స్ ఎవరో ఏదో చెప్తారు, దాన్ని ఫాలో అవుతారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఫైనల్గా అది ఫెయిల్ అయినప్పుడు రియల్టర్ మీద నెపమేస్తారు. బట్ ఇక్కడ నేనేమంటున్నానంటే first responsibility real estate investment అనేది మీ లైఫ్, మీ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని అది ప్రొటెక్ట్ చేయాలి. మీ నెక్స్ట్ జనరేషన్ యొక్క లైఫ్ను కూడా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ సెక్యూర్ చేయాలి. అంటే రియల్ ఎస్టేట్లో ఇంపార్టెంట్ ఏంటంటే హోల్డింగ్ క్యాపబిలిటీ ఉండాలి, ప్రాపర్టీని హోల్డ్ చేయగల క్యాపబిలిటీ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చూడండి, హైదరాబాద్లో రిచెస్ట్ పీపుల్ ఎవరు అని చూస్తే sixty seventy percent of the people are from real estate, those who hold real estate. అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఉండారని కాదు నా ఉద్దేశం, they hold lands. So real ఎస్టేట్ని hold చేసిన వాళ్ళే ఈరోజు రిచెస్ట్ పీపుల్. హోల్డ్ చేయటం అంటే వాళ్ళ ముందు తరం దానిలో అగ్రికల్చర్ చేయటమో ఇంకేదో చేయటమో ఆ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఈ జనరేషన్ రిచ్ జనరేషన్ అయింది. సో రియల్ ఎస్టేట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హోల్డింగ్ క్యాపబిలిటీ అండి. సో ఈరోజు ఇన్వెస్ట్ చేసాము, వన్ ఇయర్లో ప్రైస్ పెరగాలి, వన్ అండ్ హాఫ్ ఇయర్లో, టూ ఇయర్స్లో ప్రైస్ పెరగాలి, నేను సెల్ చేసేసుకోవాలి అంటే మెనీ టైమ్స్ ఫెయిల్ అవ్వచ్చు. సో ఆ హోల్డింగ్ క్యాపబిలిటీ ఉండాలి, అది ప్లాన్ చేసుకోవాలి. సో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఇన్వెస్ట్మెంట్ టైంలోనే ప్లాన్ చేసుకోవాలి. అలాగే ల్యాండ్కి మల్టీపర్పస్ ఉంటుందండి, అది గమనించండి. ల్యాండ్ అంటే ఓన్లీ ల్యాండ్ పర్చేజ్ చేసి దాన్ని అలా వదిలేయటం కాదు.
దానిలో మీరు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, కమర్షియల్గా డెవలప్ చేయొచ్చు, ఫార్మింగ్ చేయొచ్చు, లేదంటే ఇంకేదన్నా రెంటల్ ఈల్డ్ వచ్చేలాగా అక్కడ ఒక స్ట్రక్చర్ని క్రియేట్ చేయొచ్చు. సో మీ పర్పస్ ఏంటి? మల్టిపుల్ ఇన్కమ్మా, ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయటమా, లేకపోతే ప్యూర్లీ ఇన్వెస్ట్మెంటా? ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు షార్ట్ టర్మా, mid term, long term. Yes, short టర్మ్లో ప్రాఫిట్స్ రావాలి. ఎస్, షార్ట్ టర్మ్లో కూడా ప్రాఫిట్స్ వస్తాయి రియల్ ఎస్టేట్లో. బట్ ఆ ఇన్వెస్ట్మెంట్ క్యాపబిలిటీస్ కూడా మనకు ఉండాలి. అంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేయడానికి ఆ risk bearing capabilities, backup capabilities ఉండాలి. అప్పుడు డెఫినెట్గా షార్ట్ టర్మ్లో ప్రాఫిట్స్ గెయిన్ చేసుకోవచ్చు. ఈ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో ఎప్పుడూ కూడా కొంత ఇన్విజిబుల్ రిస్క్ ఉంటుందండి. సో ఆ రిస్క్ బేరింగ్ క్యాపబిలిటీ ఉండాలని నేను చెప్తా ఉన్నాను. మిడ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే అక్కడున్న డెమోగ్రాఫిక్స్, అక్కడున్న పాపులేషన్, పాపులేషన్ డెన్సిటీ, అలాగే కోర్ సిటీ నుంచి కనెక్టివిటీ, ఆ హైవే ఏ హైవే, ఆ హైవేలో ఏముంది, IT ఉందా, లేకపోతే ఫార్మా ఉందా, లేకపోతే లాజిస్టిక్స్ ఉన్నాయా, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ఉన్నాయా, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఉన్నాయా. సి అండి, హైదరాబాద్ అనేది చాలా పెద్ద city. Almost nine highways Hyderabad సిటీని టచ్ చేసుకుంటూ పాస్ అవుతూ ఉంటాయి. ఏ హైవే యూఎస్పి ఆ హైవేకే ఉంటుంది. ఈ హైవే ఎక్కువ, ఈ హైవే తక్కువ అనటానికి లేదు. Depends on our budget, depends on our requirements మనం హైవేని సెలెక్ట్ చేసుకోవాలి. సో వరంగల్ హైవే తీసుకుంటే దానికి ఒక విశిష్టత ఉంటుంది. టెంపుల్ టూరిజం కావచ్చు, టెక్స్టైల్ ఇండస్ట్రీ కావచ్చు. అలాగే హైదరాబాద్ తర్వాత తెలంగాణలో బిగ్గెస్ట్ సిటీ వరంగల్కి వన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం కోర్ సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి. ఇవన్నీ వరంగల్ హైవే యొక్క యూఎస్పీస్. శ్రీశైలం హైవేకి వెళ్తే అది లైఫ్ స్టైల్ హైవే, అంటే total seventy percent of the land is in conservation zone. అంటే abundance of greenery, healthy life style కావాలి, పీస్ ఆఫ్ మైండ్ కావాలి, ఒక మంచి ప్రీమియం లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. సో శ్రీశైలం హైవేలో ఎవరు ఇన్వెస్ట్ చేయాలి? లైఫ్ స్టైల్ ప్రాజెక్ట్స్ కోరుకునే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. అలాగే ఆర్ఓఐ సహజంగా ఉంటుంది, ఎందుకంటే ల్యాండ్ అవైలబిలిటీ తక్కువ. ఇలా ప్రతి హైవేకి ఒక యూనిక్నెస్ ఉంటుందండి. దీన్ని ఐడెంటిఫై చేసి మీరు మీ నీడ్స్ని బేస్ చేసుకుని మీ ప్రయారిటీస్ని ఈ యూఎస్పితో మ్యాచ్ చేసి ఇన్వెస్ట్ చేస్తే మీ పర్పస్ సర్వైవ్ అవుతుంది. బట్ ఈ విషయాల్లో అయితే అవేర్నెస్ పెరగలేదు అని నేను అంటున్నాను. సో ఈ విషయాల్ని, ఈ డెమోగ్రాఫిక్స్ని, జియోగ్రాఫికల్ అడ్వాంటేజెస్ని కొంతవరకు స్టడీ చేయండి. ఎందుకు Srisailam highway, why Warangal highway, why Mumbai highway, why Bengaluru highway? ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏ హైవే తక్కువ కాదు, ఏ హైవే ఎక్కువ కాదు. ఇక్కడ జనరల్గా ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, నేనున్నాను, నేను బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్ చేశాను. నేను బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్ చేశాను కాబట్టి మా ఫ్రెండ్స్, మా బంధువులు రవిప్రకాష్ ఇన్వెస్ట్ చేశాడని వాళ్ళు కూడా బెంగళూరు హైవే వైపు మూవ్ అవుతారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఉన్న ట్రెండ్ ఎప్పుడు చూసినా ఒక హైవే లేకపోతే టూ హైవేస్ వైపే మూవ్ అవుతూ ఉంటారు. అలా మూవ్ అయ్యేటప్పుడు ఆల్టర్నేట్ హైవేస్లో ప్రైజెస్ చాలా అఫోర్డబుల్గా ఉంటాయి, మంచి ఇన్వెంటరీ దొరుకుతుంది. సో విజన్ ఉన్న పర్సన్ ఏం చేస్తాడు, వీటిని పక్కకు పెట్టి ఆ హైవేస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మంచి ఇన్వెంటరీ, కోర్ సిటీకి నియర్, హైవేకి నియర్, తను కోరిన విధంగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఈ టూ హైవేస్లో భూమి ఎంతకాలం నడుస్తుంది అంటే వన్ ఇయర్ నడుస్తుంది, లేకపోతే టూ ఇయర్స్ నడుస్తుంది. నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఏమవుతుంది, ఆల్టర్నేట్ హైవేకి భూమి వస్తుంది. సో భూమి రాకముందే ఇన్వెస్ట్ చేశారనుకోండి, అప్పుడు షార్ట్ టర్మ్లో మీరు ప్రాఫిట్స్ గెయిన్ చేసుకోవచ్చు. సో క్లయింట్స్ అందరూ చేసే మిస్టేక్ ఇదే. నే నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, నేను చాలా వెంచర్స్ చూపిస్తూ ఉంటాను కదా. వచ్చిన తర్వాత for example budget twenty five lakhs thirty lakhs ఉంటుంది. Twenty five lakhs thirty lakhs బడ్జెట్లో వచ్చిన వ్యక్తి ఎక్స్పెక్టేషన్స్ ఏముండాలో అవే ఉండాలి. కానీ ఇక్కడ ఏం లేదు కదా, ఇక్కడ ఇప్పుడు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ లేదు కదా, మన వెంచర్లో హౌసెస్ లేవు కదా, అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్. ఇలా ఉన్నప్పుడు దానివల్ల రియల్టర్కి వచ్చిన నష్టం ఏం లేదు. నేనేం చెప్తున్నానంటే మీ ఇన్వెస్ట్మెంట్ ఫెయిల్ అవుతుంది ఇలా అన్రియలిస్టిక్గా ముందుకెళ్తే. సో రియాలిటీని బేస్ చేసుకుని వేర్ పీపుల్ are moving, ఎటువైపు పీపుల్ మూవ్ అవుతున్నారు, ఎటువైపు పీపుల్ మూవ్ అవుతున్నారంటే ఎవరో కొన్నారు కాబట్టి నేను వెళ్ళి పర్చేజ్ చేస్తున్నాను అనేది కాదు. తమ లైఫ్ స్టైల్ కోసం, తమ ప్రొఫెషన్స్ కోసం, తమ జీవనోపాధి కోసం, తమ సెటిల్మెంట్స్ కోసం ఎటువైపు పీపుల్ మూవ్ అవుతున్నారు అనేది మనం అబ్జర్వ్ చేయాలి. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఎలా పీపుల్ ఎటువైపు మూవ్ అవుతున్నారని తెలుసుకోవడానికి అది ఒక ప్రాసెస్ ఉంటుంది. అది కొంత ఇంటెన్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సి అండి, పీపుల్ ఎటువైపు మూవ్ అవుతున్నారో అటువైపే డెవలప్మెంట్ వస్తుంది. పీపుల్ మూవ్ అవుతున్నారంటే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పెరుగుతుంది. డెన్సిటీ పెరుగుతుంది అంటే ఎడ్యుకేర్ ఫెసిలిటీస్ నీడ్ పెరుగుతుంది, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ నీడ్ పెరుగుతుంది, లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్ట్, ఎవ్రీథింగ్, ప్రతి రిక్వైర్మెంట్ అవసరం అక్కడ పడుతుంది. సో డెన్సిటీ పెరిగినప్పుడు రియల్ ఎస్టేట్ రిక్వైర్మెంట్స్ కూడా పెరుగుతాయి. సో ఇది అనలైజ్ చేసుకోవాలి. అలాగే హైవే, ఆ హైవేకు ఉన్న యూఎస్పి అంటే బెంగళూరు హైవే తీసుకుంటే ఎయిర్పోర్ట్, అలాగే కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్. శ్రీశైలం హైవే తీసుకుంటే గవర్నమెంట్ ఎస్ఈజెడ్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముంబై హైవే తీసుకుంటే manufacturing units, n number of manufacturing units, employment చాలా ఎక్కువ ఉంటుంది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, IT shadow ఏరియాస్కి near. ఈ పారామీటర్స్ని బేస్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. So this is the way of investing అండి. ఇలాంటి పారామీటర్స్ చాలా ఉంటాయి. సో అక్కడున్న భూమి స్వభావం అంటే కొన్ని ఏరియాస్ ఉంటాయి, మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే కొన్ని ఏరియాస్లో I can't mention the names. Normal డేస్లో వెళ్ళి చూస్తే అక్కడ వెంచర్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఒక ప్లాట్ తీసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మీరు ప్లాట్ తీసుకుని ఒక సిక్స్ మంత్స్ తర్వాత రైనీ సీజన్లో బాగా రైన్స్ వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్తే మీ వెంచర్ కూడా కనిపించదు. అట్లా వాష్ అవుట్ అయిపోతుంది వెంచర్. ఎందుకు? బ్యాక్ వాటర్స్. అలాంటి ప్లేసెస్ ఉంటాయి. ఈ విషయాలు ఎవరు చెప్తారు మీకు? ఆ డెమోగ్రాఫిక్స్ మీద, ఆ జియోగ్రఫికల్ థింగ్స్ మీద గ్రిప్ ఉన్న రియల్టరే చెప్పగలడు, ఒక నార్మల్ పర్సన్ చెప్పలేడు. అలాగే మీకు కూడా తెలియదు, మీరు వెళ్ళినప్పుడు అంతా బాగుంది. అలాగే మూసీ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయి. మూసీ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ప్రైస్ గ్రోత్ త్వరగా రాదు. నార్మల్ డేస్లో వెళ్తే అక్కడ కూడా అంతా మంచిగానే ఉంటుంది. బట్ ఆఫ్టర్ that ఆ ఎఫెక్ట్స్ ఏంటనేది మీకు స్లోగా అర్థమవుతుంది. ఇలాంటి విషయాలు చాలా ఉంటాయండి, ఇన్విజిబుల్ థింగ్స్. ఈవెన్ మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా last twenty five years thirty years ఆ ల్యాండ్ ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ విషయాలన్నిటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయాల్లో గైడ్ చేయాలంటే ఒక ప్రొఫెషనల్ రియల్టర్ మాత్రమే మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేయగలడు. రియల్ ఎస్టేట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే లో ఎంట్రీ బ్యారియర్స్ అండి. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఎవరైనా రావచ్చు. ఇది తప్పు అని నేను అనట్లేదు. వచ్చిన తర్వాత ఆ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవాలి, ఆ వర్క్ చేయట్లేదు. ట్రైనింగ్ తీసుకోవాలి, అది చేయట్లేదు. ఆ చేయకపోవటం వల్ల ఎండ్ యూజర్ నష్టపోతా ఉన్నాడు. ఎండ్ యూజర్ కూడా లో ప్రైజ్లో ఎవరైతే వాళ్ళకి సర్వీసెస్ ఇస్తారో వాళ్ళతో మూవ్ అవ్వటానికి ఇష్టపడుతున్నారు. సో లో ప్రైజ్లో ఇక్కడ మీరు సర్వీస్ తీసుకుంటారు, కానీ తర్వాత మీరు చేసే మీరు పే చేసే ఎక్స్ట్రా ట్యాక్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ మీ లైఫ్ సెటిల్మెంట్ అయినప్పుడు, మీ లైఫ్ అయినప్పుడు దాని మీద ప్రాపర్గా వర్క్ చేసే రియల్టర్ని అప్రోచ్ అవ్వండి. ఇన్ డెప్త్ నాలెడ్జ్ ఉన్న రియల్టర్ని అప్రోచ్ అవ్వండి. ప్రాపర్ ప్రైజ్లో పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు తక్కువకు వస్తుందని ఆశపడొద్దు. రీసెంట్ టైమ్స్లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి hyderabad real estate మార్కెట్లో జరిగింది అదే, తక్కువకు వస్తుంది, అబ్నార్మల్ ప్రాఫిట్స్ వస్తున్నాయి. ఈ బైబ్యాక్లో అట్రాక్టివ్ థింగ్ అదే కదా, అబ్నార్మల్ ప్రాఫిట్స్ వన్ ఇయర్లోనే డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. అక్కడే ఫెయిల్ అయ్యారంతా. సో అలా అట్రాక్ట్ అవ్వద్దు. Approach a proper kind of realtor. ఈ పారామీటర్స్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని నేను చెప్తున్నాను. ఫస్ట్ సేఫ్టీకి ప్రయారిటీ ఇవ్వండి. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ లాస్ అవ్వకూడదు, దానికి ప్రయారిటీ ఇవ్వండి. సెకండ్ థింగ్ ప్రాఫిట్స్. టూ ఇయర్స్లో ఎంత ఆర్ఓఐ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్లో ఎంత ఆర్ఓఐ ఉంటుంది, దీనికి ప్రయారిటీ ఇవ్వండి. నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మల్టీ యూజ్ ఎలా ఉంటుంది ఈ ప్రాంతంలో, అంటే హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చా, లేదంటే ఏదైనా కమర్షియల్గా డెవలప్ చేసుకోవచ్చా, లేదా అంటే ఏదైనా ఎంటర్టైన్మెంట్ టూరిజం రిలేటెడ్ డెవలప్ చేయవచ్చా, ఈ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకోండి. ఓవరాల్గా ల్యాండ్ ఇంటాంజిబుల్ అసెట్ అండి, ఎవరు దొంగలించలేంది. సో మీరు అక్కడ మీ ల్యాండ్ వదిలేసి టెన్ ఇయర్స్ వచ్చి తర్వాత వచ్చినా కూడా మీ ల్యాండ్ అక్కడే ఉంటుంది, మీ ఆర్ఓఐ అలా పెరుగుతూనే ఉంటుంది. సో అలాంటి ల్యాండ్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ పారామీటర్స్, ఇంకా నేను చెప్పింది చాలా ఫ్యూ థింగ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా మాట్లాడచ్చు. సో ఈ విషయాల మీద దృష్టి పెట్టండి. మిమ్మల్ని గైడ్ చేసే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. హెవీ నెగోషియేషన్స్కి వెళ్ళి నేను ప్రాపర్గా పర్చేజ్ చేశాను అనుకుంటే మీరు ఫెయిల్ అయినట్లే. నో, హెవీ నెగోషియేషన్స్ వద్దు, ప్రాపర్ ప్రైస్లో పర్చేజ్ చేయండి. హై ప్రైస్ పే చేయమని నేను చెప్పట్లేదు. ప్రాపర్ ప్రైస్లో మీరు పర్చేజ్ చేయగలిగితే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. సో ఈ విషయాల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలాంటి గైడెన్స్ కావాలన్నా you can reach out అండి. మీ దగ్గర ప్రాపర్ బడ్జెట్ ఉండి సీరియస్ ఇన్వెస్టర్ అయితేనే మీరు కాల్ చేయండి. సో నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight అండి. Thank you.